Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. మళ్ళీ తగ్గిన బంగారం వెండి ధర ఈరోజు మార్కెట్ ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర అయితే ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు నూట అరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై వేల ఐదు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని అరవై మూడు వేల రెండు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని అరవై తొమ్మిది వేల నూట అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు నూట అరవై ఎనిమిది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఐదు వేల నూట అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఐదు వేల నూట డెబ్బై ఒక్క రూపాయకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధర అయితే నూట ముప్పై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే నూట డెబ్బై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఒక్క వెయ్యి ఏడు వందల పది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఐదు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఎనభై తొమ్మిది వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.